Welcome to NR properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఇండ్ల మధ్యలో 65 ల్యాక్స్కే ఒక 2 BHK independent house సేల్కి వచ్చిందండి. సో మనకు near by schools and colleges, hospital, shopping malls, bus stop అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. 100 స్క్వేర్ యార్డ్లో 2 BHK house construction చేశారండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. సో మనకు గ్రానైట్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ, కలర్స్ కానీ చాలా నీట్గా డిజైన్ చేశారండి. లోన్ కూడా అవైలబుల్లో ఉన్నదండి ఈ ఇల్లుకు. ఉప్పల్ నియర్ బై చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్ల మెయిన్ రోడ్కు దగ్గరలో ఉంటుంది. అలాగే వరంగల్ హైవేకు జస్ట్ 5 మినిట్స్లో రీచ్ కావచ్చు. ఉప్పల్ మెట్రో స్టేషన్కు 20 మినిట్స్లో రీచ్ కావచ్చు. సో నియర్ బై మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా దగ్గరలో ఉంటుందండి. సో కాలనీ కూడా చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. 2 BHK construction చేశారండి. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉన్నది. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో అలాగే మన దగ్గర 30 లక్షల నుండి 2 కోట్ల వరకు open plots, independent houses, apartment plots, హైవేకు దగ్గరలో చాలా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. విత్ లోన్ ఫెసిలిటీస్తో అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.